ఈరోజు నాకు కూడా గౌరవం లేనటువంటి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఒక ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసినప్పుడు నేను వాచ్ చేశాను ప్రజల కోసం బ్రతికాడు ప్రజల కోసం ఆలోచిస్తున్నాడు భవిష్యత్తులో కూడా నాకు ఏమాత్ర అనుమానం లేదు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఆయన ఎక్కడున్నా ఆ వ్యవస్థకు వన్ని తీసుకొస్తున్నారు చీఫ్ మినిస్టర్ గా నేను చూస్తే ఏ ఎన్నికల్లో కూడా ఓడిపోలేదు అదే మరిగా ఈరోజు ఆయన చూశాను దగ్గర నుంచి నేను చూశాను ఎప్పుడు ప్రజల మనిషిగా ప్రజల హృదయాల్లో ఉండాలని నిరంతరం పనిచేసే వ్యక్తి శివరాజ్ సింగ్ చౌహాన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా కొంతమంది ఒక పర్పస్ కోసం బ్రతుకుతారు ఒక పర్పస్ కోసం బ్రతికే వ్యక్తుల్లో అటు మోడీ గారు ఉంటే ఇటు శివరాజ్ చౌహాన్ గారు కూడా ఉంటారని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇలాంటి అరుదైన నాయకులతో పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి చూసినప్పుడు మళ్ళీ ఒకేసారి విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడ ఉండే రైతాంగాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం ముమ్మరంగా పనులు అవుతున్నాయి మొన్నటి వరకు స్లోగా ఉన్న పనులు స్పీడ్ కూడా పెంచాం ఇంకా కూడా గేర్ పెంచాం ఒకప్పుడు ఐటీ ఐటెక్ సిటీ ఆ బిల్డింగ్ ప్రారంభ ప్రారంభోత్సవం చేసిన వ్యక్తి వాజ్పేయి గారు ఇప్పుడు అమరావతి అప్పుడు ఐదరా సైబరాబాద్ సైబరాబాద్ని మీరు చూస్తే ఆ రోజు ఐటెక్ సిటీతో ప్రారంభమైంది ఇప్పుడు అమరావతిని మీరు చూస్తే క్వాంటం వ్యాలీతో ప్రారంభిస్తా ఉంది అప్పుడు ఐటీ స్పీడు ఇప్పుడు క్వాంటమ్ స్పీడు కాబట్టి మీరే ఊహించుకోవచ్చు రేపు డే బై డే ఏ విధంగా మార్పులు వస్తాయో అవి చేసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకొక పక్క నేను కేంద్రాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అమరావతి పోలవరం విశాఖ స్టీలు హైవేలు పరిశ్రమలు ప్రతి విషయంలో కూడా నరేంద్ర మోడీ గారు పూర్తిగా సహకరిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ ఉంది మొన్నటి వరకు రాష్ట్రాన్ని మీరు చూస్తే వెంటిలేటర్ పైన ఉంది ఇప్పుడు రాష్ట్రాన్ని మీరు చూస్తే తిరిగి కోలుకుని నిలదొక్కుని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఈరోజు ఒక స్ఫూర్తి అంటే మనం గుర్తుపెట్టుకోవాలి వాజ్పాయి గారిని గుర్తుపెట్టుకుంటున్నామంటే ఆయన చేసిన అభివృద్ధి ఆయన చూపించిన దారి ఆయన ఇచ్చిన స్ఫూర్తి అలాంటి పీపీపీ ద్వారా సంపద సృష్టిస్తే ఇప్పుడు నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు ఏమీ తెలియని నాయకులు మాట్లాడుతున్నారు హాస్పిటల్ మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ వస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా స్పష్టంగా ఉన్నారు ప్రపంచం అంతా కూడా చాలా స్పష్టంగా ముందుకు పోయారు మెరుగైన సేవలు అందించాలంటే సంపద సృష్టించాలంటే ఉద్యోగాలు కల్పించాలంటే పీపీపీ మోడలే కరెక్ట్ అని ఇంతవరకు మనం ముప్పై ఏళ్ళుగా చూసాం ఇప్పుడు ఇంప్రూవ్డ్ మోడల్ వచ్చి పీపీపీ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా ఈరోజు ఒక రోడ్ వేసాం ఈ రోడ్ అంతా కూడా ప్రైవేట్ వ్యక్తులది కాదు ఈరోజు ఒక ఎయిర్పోర్ట్ కట్టాం ఇది ప్రైవేట్ వ్యక్తులది కాదు వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళు నిర్వహించి మళ్ళా ఆస్తి ప్రజల ఆస్తి కాబట్టి ప్రభుత్వానికి అప్పచెప్తారు దాన్ని కూడా విమర్శిస్తూ వక్రీకరిస్తూ ఇది ప్రైవేట్ కాలేజీలు అని చెప్పి ఇంకొక ఎక్స్టెంట్ మీరు చూశారు ఒకప్పుడు నాయకులు ఎంతో గౌరవంగా ఉండేవాళ్ళు మళ్ళా నేను అధికారానికి వస్తే మీరు కాలేజీలు పెడితే నేను జైల్లో పెడతాననే పరిస్థితికి వచ్చారంటే అంటే అభివృద్ధి చేసే వాళ్ళని జైల్లో పెట్టే వాళ్ళని ప్రజలు ఏ విధంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు మనందరం కూడా వాజ్పాయి గారి శత జయంతి జరుపుకుంటున్నాం ఇలాంటి శత జయంతి జరుపుకుని రాబోయే రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉంటే ఆంధ్రప్రదేశ్ దానికి ట్రెండ్ గా ఉండాలని ఆలోచించుకుంటే ఇలాంటి రాజకీయ నాయకులతో నేను రాజకీయం చేయాలంటే ఆ రోజు వాజ్పాయి గారితో రాజకీయం చేసి ఈ రోజు ఇలాంటి చిల్లర రాజకీయాల్లో నేను భాగస్వాములు కావాలనుకున్నప్పుడు ఒకసారి బాధేస్తుంది కానీ ఆలోచిస్తున్నాం ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తాం మీకు మెచ్చే పరిపాలన ఇస్తాం మీ జీవితాలకు వెలుగునిచ్చే విధానాలు తీసుకొస్తాం ఎంతమంది ఎన్ని చెప్పినా ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఈ యాత్ర ఆగదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆలోచన ఒకటి సంపద ఆనందం ఆరోగ్యం ఈ మూడు ప్రతి ఒక్కరికి అందించే దిశగా ముందుకు పోతున్నాం దీనికి ఆ రోజు వాజ్పేయి గారు నాకు స్ఫూర్తి ఎన్టీ రామారావు గారు స్ఫూర్తి ఇప్పుడు నాకు పూర్తిగా సహకారం ఇచ్చే వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ స్ఫూర్తిని ఇంటింటికి తీసుకపోయే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు వచ్చిన మిమ్మల్ అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు తప్పకుండా తమిళ్ళు ఆ ప్రయత్నాలు చేస్తున్నాం తప్పకుండా వస్తుందనే ఆశ నాకు కూడా ఉంది తప్పకుండా ఆ ప్రయత్నం కూడా చేయాలి అప్పుడే మన నాయకులకు మనం నిజమైన అవుతుంది తప్పకుండా చేద్దాం జై భారత్ జై భారత్ జై భారత్ జై తెలుగు తల్లి జై తెలుగు తల్లి జై తెలుగు తల్లి జై హింద్